అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు సంక్రాంతి కానుకగా రైతుల ఖాతాల్లోకి మనకు పదమూడు వేల ఐదు వందల రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఏ రైతులకు ఈ డబ్బులు జమ అవుతుంది, ఎందుకు జమ చేస్తున్నారనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే మీకు ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా, పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా వారికి ఆర్థిక సాయం చేస్తుందన్నమాట ప్రతి నెలకు, ప్రతి సంవత్సరం కూడా. ఇక ఈ సంవత్సరానికి సంబంధించి మనకు ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి మనకు ఈ పథకాలకు అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పీఎం కిసాన్ కింద రైతు భరోసా కింద ఏడు వేల ఐదు వందలు, పీఎం కిసాన్ కింద ఆరు వేలు, మొత్తం పదమూడు వేల ఐదు వందల రూపాయలను అయితే జమ చేయడం జరిగింది. ఇక ఈ పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరిగింది. గతంలో అనేక కారణాల వల్ల రైతులకైతే డబ్బులు జమ కాని వారు, అలాగే కొత్తగా అప్లై చేసుకున్న వారందరికీ కూడా, అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం పొందిన వాళ్ళందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి డబ్బులు వేస్తామని చెప్పింది. ఇక నిన్నటి నెల అంటే పోయిన నెలలో మనకు ముప్పై వరకు కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. ఇక ఈ అవకాశాన్ని అయితే చాలామంది రైతులు ఉపయోగించుకుని ఈ పథకాలకు అప్లై చేసుకోవడం జరిగింది. ఎవరైతే ఈ పథకాలకు కొత్తగా అప్లై చేసుకున్నారో, అలాగే గతంలో డబ్బులు పడని వారు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు సంక్రాంతి లోపు రైతుల ఖాతాల్లోకి ఈకేవైసీ మరియు ఈ క్రాప్లో పేర్లు నమోదు చేసుకున్న వారందరికీ కూడా మనకు ఈ క్రాప్ డేటా ఆధారంగా వారందరికీ కూడా ఈ రైతు భరోసా పీఎం కిసాన్ కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలను మరొకసారి జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.